హాయ్ అండి, పిల్లలందరికీ హాయ్, పెద్దలందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. ఇవాళ నేను విన్న చిన్న కథల భాగంగా మరొక చిన్న కథ చెప్పుకుందాం. అనగనగా ఒక ఊర్లో ఒక జమీందారు ఉండేవారంటండి. ఆయన చాలా స్థితిమంతులు, చాలా ఆస్తిపాస్తులు ఉన్నాయి. అలాగే వాటికి తోడు చాలా మంచి మనసు ఉంది. ప్రజల కష్టాలని వారు చెప్పగానే వారి కష్టాలు తెలుసుకొని వారి కష్టాలను తీర్చేంత సౌమ్యుడు ఆ జమీందారు. ఆయన తగ్గ ఇల్లాలు భార్య. ఆ భార్య కూడా చాలా శాంతమూర్తి, పని వాళ్ళందరినీ ఆదరంగా చూస్తుంది, చాలా మంచివారు. అయినప్పటికీ కూడా వీళ్ళకి ఉన్న ఒకే ఒక్క దిగులు సంతానం లేకపోవటం. పాపం ఆ సంతానం కోసం వెళ్ళని గుడి లేదు, మొక్కని దేవుడు లేడు. ఎన్నో పూజలు చేసింది, ఎన్నో వ్రతాలు చేసింది బిడ్డల కోసం, కలగలేదు. అప్పుడు ఒక రోజున వారి ఇంట్లో పని అమ్మాయి అప్పుడు చెప్పింది, అమ్మగారు పలానా ఊర్లో కొండ మీద శివయ్య స్వామి ఉన్నాడు, ఆ తండ్రికి మొక్కుకుంటే ఎలాంటి కోరికైనా నెరవేరుతుంది అని చెప్పేసి అని చెప్పుద్ది. ఇష్టకామేశ్వరి దేవి ఆలయం ఉంది, ఆ తల్లిని కనుక మీరు మొక్కుకున్నట్లయితే తప్పకుండా బిడ్డలు పుడతారు అని చెప్పుద్ది. పాపం ఆవిడ అలాగనే ఆ జమీందారు గారు, ఆ జమీందారు గారి భార్య ఇద్దరు కూడా గుడికెళ్ళి మొక్కుకొని వస్తారు. అనుకున్నట్లుగానే వారికి ఒక పుత్రుడు పుడతాడు. వాడు పెరిగి పెద్దవాడు అవుతుండగా వీళ్ళ ఆనందానికి ఇంకా అవధులుండవు. ఎప్పటి నుంచో అనుకుంటున్నది పెళ్ళై ఇన్నేళ్ళైనా పిల్లలు పుట్టలేదని, లేక లేక పుట్టిన పిల్లోడు అతి గారాబంగా, కాలు కింద పెట్టకుండా, కందిపోకుండా చాలా గారాబంగా పెంచుకుంటా ఉంటారు బిడ్డని. బిడ్డ కూడా చక్కగా పెరుగుతాడు, చదువుకుంటూ ఉంటాడు. కానీ పెరిగే కొద్దీ తండ్రి చేస్తున్న పనులను చూస్తూ పెరుగుతాడు. తండ్రి ఎలాంటి గొడవలు తీరుస్తున్నాడు, ఎలాంటి పనులు సహాయం చేస్తున్నాడు ప్రజలకి, అవన్నీ చూసి అతనిలో ఆ బిడ్డలో ఒకంత గర్వం పెరిగింది. కాలు కింద పెట్టకుండా పెంచుతున్నారు, చుట్టూర్తా పనివారు, ఏ పని కావాలన్నా పనివాళ్ళు చేసి పెడతారు, ఇతను చేసేది ఏమీ లేదు. దాంతో ఒకంత గర్వం అనేది ఆ బిడ్డ మనసులో మొలకెత్తింది. తల్లికి నచ్చట్లేదు, నచ్చ చెప్పింది, తప్పు నాన్న అలా చేయకూడదు, వారు మనకి పనిలో సహాయంగా ఉంటున్నారు అన్నమాటే కానీ మనకి బానిసలు కాదు, మనం ఇలా మెలగాలి అలా మెలగాలి అని చెప్పేసి అని మంచి బుద్ధులు నేర్పిస్తుంది తల్లి. కానీ బిడ్డకు అవేం కనిపించట్లే. అంతమంది మనుషులు వాళ్ళ నాన్నగారికి ఎందుకు దండాలు పెడుతున్నారు అనే దాని వెనక ఆంతర్యం గ్రహించలేదు ఆ చిన్న వయసులో. వాడు చూస్తున్నది ఏంటి, తండ్రికి ప్రతి ఒక్కళ్ళు నమస్కారం పెడుతున్నారు వంగి వంగి, ప్రతి ఒక్కళ్ళు కూడా మా అమ్మ కింద పనిచేస్తున్నారు అదే గమనిస్తున్నాడు తప్ప వారి మంచితనం ఎలా ఉంది ఏంటనేది తల్లిదండ్రులను గమనించలేకపోతున్నాడు, తల్లిదండ్రులను చూసి నేర్చుకోలేకపోతున్నాడు. వాడు కేవలం మా నాన్నగారు కనిపిస్తే చాలు వంగొంగి దండాలు పెడుతున్నారు, మా అమ్మకి ఇంతమంది సేవకులు ఉన్నారు ఇంట్లో సేవ చేయడానికి, ఒక్కటే కనిపిస్తుంది వాడికి, ఇంకేమీ గమనించుకోలేకపోతున్నాడు ఆ వయసుకి. అయితే ఈ ఆలోచన వాడి మనసులో, అదే నేను కూడా ఇలాగే మా నాన్నగారి లాగా జమీందారిని అయిపోతే అందరూ నాకు ఇలాగే వంగొంగి దండాలు పెడతారు కదా అని ఆలోచించుకున్నాడు ఆ చిన్న వయసులోనే. ఆలోచన వచ్చిందే తడవగా వెళ్ళి తండ్రి దగ్గర చెప్పాడు, నాన్నగారు మీరు ఎటు కొంచెం పెద్ద వయసు అయిపోతున్నారు కదా, ఇప్పుడు నాకు అన్ని తెలిసిపోయినాయి, నేను కూడా జమీందారిని అయిపోతాను, ఊరి పెద్దనైపోతాను, మీ బాధ్యతలు నేను స్వీకరిస్తాను, మీరు విశ్రాంతి తీసుకోండి, నేను చూసుకుంటాను ఊరి బాధ్యతలు అని.
తండ్రికి చాలా సంతోషం అనిపిస్తుంది వినగానే. వెంటనే వచ్చి తల్లి చెప్పుద్ది, వద్దండి అలా చెయ్యొద్దు, మీ పక్కన ఉంచుకొని బాధ్యతలు ఏంటనేది నేర్పండి, ఎలా ఉండాలనేది అనుభవపూర్వకంగా నేర్చుకోవాలి, ప్రజలకి ఎలాంటి మంచి చేయాలనేది అనుభవపూర్వకంగా రావాల్సిందే తప్ప ఇది వంశపారపర్యంగా వచ్చేది ఏం కాదు. అలా చేయడం వలన మనం నష్టపోవటమే కాదు, మన మూలాన ఊరందరూ నష్టపోతారు అని చెప్పుద్ది. కానీ లేక లేక పుట్టిన సంతానం కదా, తండ్రికి అవేం కనిపించవు. కొడుకు అడిగిందే తడవగా నా కొడుకు అడిగితే కాదంటానా అన్న ఇదితో సరే తీసుకో బాధ్యతలు అని చెప్పేసి అని ఇచ్చేస్తాడు. ఇతను పక్కన ఉంటాడు. ఎటువంటి పని చేయాల్సి వచ్చినా, ఎటువంటి కార్యం మొదలుపెట్టినా తండ్రి సలహాలు అయితే తీసుకోడు. తండ్రి సలహాలు తీసుకోకుండా ప్రతి ఒక్క కార్యాన్ని అంత చిన్న వయసులో తనే సొంతగా చెయ్యాలి, తనదంటూ ఒక మార్కు వేసుకోవాలని తాపత్రయపడతాడే గాని ప్రజలకి ఇది ఎంతవరకు మంచి జరుగుతుందనేది అనుభవపూర్వకంగా వచ్చే ఆలోచనలే తప్ప మిడిమిడి జ్ఞానంతో వచ్చేది కాదు కదా. దానివలన ప్రజలు చాలా నష్టపోతున్నారు. జమీందార్ గారి దగ్గరికి ఈ విషయాన్ని ఎలా తీసుకెళ్లాలని తర్జన భర్జన పడుతూ ఉన్నారు. ఏ విషయాన్ని జమీందార్ గారి దగ్గర తీసుకెళ్దామన్నా ఈ బాబు అడ్డం వచ్చేస్తూ ఉండేవాడు. నాకు చెప్పండి ముందు, నేను తీరుస్తానని. అలాగే ఒకరోజు ఊరి వారందరూ కూడా, పెద్దలందరూ కూడా కలిసి వచ్చారు జమీందార్ని కలవడానికి. వస్తే ఏంటి విషయం చెప్పండి అని అడుగుతాడు ఈ అబ్బాయి, జమీందారు గారు అబ్బాయి. ఊర్లో దొంగల బెడద ఎక్కువైపోయిందండి, అసలు సాయంత్రం అయితే మేము రాత్రి అయితే బయటికి రాలేకపోతున్నాము, ఎటు నుంచి ఎవరు దోపిడీదారులు వస్తారని చాలా భయంగా ఉంది, కొంచెం గస్తీ ఎక్కువ కావాలి, కొంచెం సైనికుల్ని ఎక్కువగా పెట్టండి, చాలా ఇబ్బందిగా ఉంది అని అడుగుతారు. ఎక్కువ పహారా గాయించవచ్చు. అలాంటివి చేయకుండా ఈ బాబు ఏం చేస్తాడు ఆలోచించుకొని, అంటే వీళ్ళు చెప్పిన దాని ప్రకారం రాత్రి అయితే దొంగల భయం ఉంది, రాత్రి బయటికి రాలేకపోతున్నారు, ఓ ఇదే ఆ సమస్య. అయితే మరుసటి రోజు ఊర్లో దండోరా వేయించాడు. ఏమని? అది వినంగానే జనానికి అసలు మైండ్ పోయింది, ఏం జరుగుతుందో అసలు అనేది అర్థం కాల. ఆ దండోరా ఏంటంటే సాయంత్రం 6 అయిన దగ్గర నుంచి మరుసటి రోజు ఉదయం 6 గంటల వరకు రోడ్ల మీద ఎవ్వరూ కనిపించకూడదు, ఇల్లు దాటి బయటికి ఎవ్వరూ రాకూడదు. ఆ దండోరా అర్థం అది. ఇదేంటి సాయంత్రం 6 అయింది తడవుగా అందరు లోపల ఉండిపోవాలా, మళ్ళా తెల్లారి 6 దాకా బయటికి రాకూడదా, అసలు అవసరాలన్నీ ఎలా తీరుతాయి, కుటుంబానికి కావాల్సినవన్నీ ఎలా తీరుతాయి అని చెప్పేసి ఆలోచించుకున్నారు. ఆ మరుసటి రోజు నుంచి ప్రజలందరూ కూడా వాళ్ళకి కావాల్సిన 6 గంటల లోపే సమకూర్చుకోవటం, 6 గంటలు దాటితే గుమ్మం దాటి ఎవరు బయటికి రావట్లా. రాకపోయేటప్పటికి ఇది అదనుగా తీసుకొని దొంగలు ఇంకా రెచ్చిపోయారనమాట. గుళ్ళు దోచుకోవటం, అక్కడున్న పొలాల మీద ధాన్యపు కుప్పలు దోచుకోవటం. మరి ఎవరు బయటికి రాకూడదు కదా, పొలాల దగ్గర కూడా ఎవరు కావలి ఉండట్లేదు. ఆ పండించిన ధాన్యాన్ని కూడా దొంగలు దోచుకొని వెళ్ళిపోతున్నారు. చాలా నష్టం చేకూరింది ఇతను అనాలోచిత నిర్ణయాల వలన. అసలు ఇవన్నీ ఎలా అరికట్టాలనేది తల్లికి అర్థం కావట్లేదు. ఊరి జనం అందరూ నష్టపోయి ఏడుస్తుంటే ఆ ఏడుపులు నా బిడ్డకే కదా తగిలేది అని బాధపడుతుంది, భయపడుతుంది. ఇది భర్తకి చెప్పినా గానీ భర్త పట్టించుకునే స్థితిలో లేడు. అప్పుడు భార్య ఎలా నచ్చజెప్పాలి వీళ్ళకి అనుకుంటుండగా ఆ బాబుకి సుస్థి చేస్తుంది. ఎన్ని రోజులైనా కానీ మంచం మీద నుంచి లేవలేకపోతున్నాడు. ఎంతమంది వైద్యులు చూసినా గానీ అంతు పట్టకుండా ఉంది. అయితే పక్క ఊర్లో ఒక మంచి వైద్యులు ఉన్నారు. ఆయన బాగా ఎన్నో తరాల నుంచి వైద్యం చేస్తున్నారు, వాళ్ళ వంశస్థులే అని తెలుసుకొని జమీందార్ గారు ఆయన కబురు పంపిస్తాడు. కబురు పంపిస్తే అప్పుడు ఆ జమీందార్ గారి భార్య ఒక ఉపాయం పన్నుద్ది. ఆ వైద్యుడికి కబురు పంపిస్తుంది, వచ్చి తనను కలవాలని. వస్తాడు. వైద్యం మీరే చేయండి, మందు మీరే తయారు చేయండి, కానీ ఆ మందుని మీ అబ్బాయికి ఇచ్చి పంపించండి, మీరు తీసుకురావద్దు అని చెప్పి పంపిస్తుంది. ఇది జమీందారు గారికి ఎట్టి పరిస్థితుల్లో తెలియకూడదని చెప్పుద్ది. సరే అని చెప్పేసి ఆ వైద్యుడు చక్కగా అన్ని మూలికలు వేసి మందు తయారు చేస్తాడు. ఈ జమీందారు గారి భార్య చెప్పినట్లుగానే ఆ మందుని తన కొడుక్కిచ్చి పంపిస్తాడు. ఆ కొడుకు వస్తాడు, వచ్చి జమీందారు గారి భార్యని కలుస్తాడు. అమ్మా, నాన్నగారు మందు పంపించారు, మీరు నాకు ఇచ్చి పంపించమన్నారంట, ఇదిగోండి మందు అని. కాదు కాదు, నాకు కాదు ఇవ్వాల్సింది, నువ్వు వెళ్ళి ఆ జమీందారు గారికే ఇవ్వు అని చెప్పుద్ది. అమ్మో, జమీందారు గారికా, నాన్నగారు రాకుండా నేను వచ్చానని కోప్పడతారేమో అని చెప్పేసి అన్నాడు. అయితే ఒక మాట చెప్పు, మందు నువ్వే తయారు చేశానని చెప్పు. అప్పుడు జమీందారు గారు అడుగుతారు, నువ్వే తయారు చేసావా అని. అవును, నేనే తయారు చేశాను, మా నాన్నగారు ఊరు వెళ్ళారు, మా నాన్నగారు ఎప్పటి నుంచో చేస్తున్నారు, నేను చూస్తూ నేర్చుకున్నాను అని చెప్పని అంటారు. ఎందుకమ్మా అని అడుగుతాడు. జమీందారు గారికి కోపం వస్తుందేమో, ఎందుకమ్మా అని అడిగితే అప్పుడు జమీందారు గారి భార్య చెప్పుద్ది, మన సమస్యలన్నిటికీ పరిష్కారం లభిస్తుంది అనగానే ఆ అబ్బాయి అర్థం చేసుకుంటాడు దాని వెనక ఆంతర్యం. అలాగేనమ్మా చెప్తానని సంతోషంగా ఆ మందు తీసుకుని ఒకంత భయం లోపల ఉన్నా కానీ కొంచెం గంభీర్యంగానే వెళ్తాడు. వెళ్ళి జమీందారు గారికి నమస్కారం అయ్యా, ఇదిగోండి నాన్నగారు మందు పంపించాడు అని చెప్తాడు. అదేంటి మీ నాన్నగారు రాలేదా అంటారు. ఆ లేరండి, ఆయన ఊరెళ్ళి చాలా రోజులు అవుతుంది, ఆయన ఊర్లో లేరు, అందుబాటులో లేరు, మీ అబ్బాయికి బాగాలేదని చెప్పేసి అని కబురు పంపించారు కదా, అందుకే మందు స్వయంగా నేనే నూరుకొని తీసుకొని వచ్చాను, చాలా బాగా పనిచేస్తుంది, ఈ మందుని ఒక్కరోజు ఒక్క డోసు వాడండి చాలు, మీ అబ్బాయికి పూర్తిగా తగ్గిపోతుంది అని చెప్తాడు. ఏంటి నువ్వు నూరిన మందా? మీ నాన్నగారు నూరకుండా, మీ నాన్నగారు ఆధ్వర్యంలో లేకుండా నువ్వు నీ సొంతగా చేసిన మందుని నా బిడ్డకి ఇవ్వాలా? లేక లేక కలిగిన బిడ్డ, నా బిడ్డకి ఏమన్నా అయితే అని అంటాడంట. అదేంటయ్యా, అనుభవం ద్వారానే రావాలా ఏ పనైనా, చూస్తూ నేర్చుకోవచ్చు కదా. ఇప్పుడు మీ అబ్బాయి గారు మిమ్మల్ని చూస్తూ ఇంత చిన్న వయసులోనే 13 ఏళ్ల వయసులోనే జమీందారు అవంగా లేంది, నాకు 25 ఏళ్ళు, మా నాన్నగారు మందు తయారు చేస్తూ ఉంటే నేను 25 ఏళ్ల నుంచి నేను చూసి నేను మందు తయారు చేయలేనా అని అడుగుతాడు. అడిగేటప్పటికి జమీందారు గారికి ఫ్యూజులు ఎగిరిపోతాయి, విషయం అర్థమవుతుంది, ఆంతర్యం అర్థమవుతుంది. భార్య అప్పుడు చెప్పుద్ది, చూసారా మన బిడ్డ అనేటప్పటికి మీరు ఎంత కంగారు పడిపోయారు, ఈ మందు అనుభవం లేకుండా తయారు చేస్తే ఏమైపోతుందో మన బిడ్డకని. మరి ఊరి ప్రజలందరూ కూడా మన బిడ్డలే కదండి. ఎటువంటి అనుభవం లేని మన బిడ్డ చేతిలో ఊరి ప్రజలందరినీ పెట్టేస్తే వాళ్ళు ఏమైపోవాలి? ఎంత ధాన్యం కోల్పోయాము, ఎంత డబ్బు కోల్పోయాము, మన ప్రజల మనశ్శాంతిని కోల్పోయాము, వాళ్ళు ఎన్ని కష్టాలు పడుతున్నారో మీరు ఎప్పుడైనా గమనించారా?
బిడ్డ మీద ప్రేమ ఉండొచ్చు, గారాబం ఉండొచ్చు, కానీ ఇంత ఇదిగా మనని నమ్ముకున్న ప్రజల జీవితాలను తీసుకొచ్చి ఎటువంటి అనుభవం లేని మన అబ్బాయి చేతిలో పెట్టడం ఎంతవరకు న్యాయం? మీరు పక్క నుంచి మీ అనుభవం రంగరించి వాడికి పనులు నేర్పినట్లయితే ఊరంతా ఇంత నష్టపోకుండా ఉండేది కదా అని చెప్పుద్ది. అప్పుడు జమీందారుకి ఇన్నాళ్ళు తను చేసిన తప్పేంటో తెలిసి వస్తుంది. ఇంకప్పటి నుంచి కొడుకుకి బాధ్యతలు అప్పచెప్పకుండా తనే నిర్వర్తించాలి, తన ఆధ్వర్యంలో కొడుకుకి నేర్పాలని నిర్ణయించుకుంటాడు. అప్పుడు ఆ బాబు వెళ్తూ వెళ్తూ, ఆ మందు మా నాన్నగారు తయారు చేసిందేనండి, నేను కాదు, అమ్మగారు చెప్పమంటేనే ఇలా చెప్పాను అని చెప్పేసి అని వెళ్ళిపోతాడు వైద్యుడు కుమారుడు. ఇంకా జమీందారు గారు భార్యను చూసి నవ్వుకుంటారు, నాకు తెలియాలని ఇదంతా చేసింది, ఇన్నాళ్ళు చెప్తున్న భార్య మాటని నేను పట్టించుకోలేదు అని. చూడండి, అప్పుడప్పుడు భార్య మాట వినండి, తప్పేం లేదు. ఒక ఇంటిని పరిపూర్ణంగా చక్కదిద్దగల ఆడవాళ్ళు ఇంటినే కాదు సమాజాన్ని కూడా చక్కదిద్దగలరు. కాబట్టి అప్పుడప్పుడు భార్య మాట వినటంలో ఎటువంటి తప్పు లేదు, అప్పుడప్పుడు వినొచ్చు. అదండి ఇవాళ నేను విన్న చిన్న కథ. ఎంత చక్కగా భార్య భర్త నొచ్చుకోకుండా, ప్రజలు నష్టపోకుండా, తన భర్తలాగానే కొడుకు కూడా మంచిగా తన భర్త బాటలో నడవాలి, మంచి ప్రయోజకుడు కావాలని ఇన్ని ఆలోచించి ఆ భార్య ఎంత చక్కగా భర్తకి గుణపాఠం నేర్పిందో చూసారా? అది ప్రతి ఒక్కళ్ళు కూడా ఇంత చక్కగా ఆలోచించి ఇంత చక్కగా నిర్ణయాలు తీసుకోగలిగితే ప్రతి ఇల్లు ఒక నందనవనమే. ప్రతి ఇల్లు నందనవనం అయితే ప్రతి ఊరు కూడా సస్యశ్యామలంగా ఉంటుంది. మన దేశం తద్వారా దేశం కూడా బాగుపడుతుంది. అదండి ఇవాళ నేను విన్న చిన్న కథ. నేను మరొక నేను విన్న చిన్న కథతోటి మళ్ళీ మీ ముందుకు వస్తాను. Until then keep watching. Bye bye. Thank you all.